వసతి గృహాల్లోని విద్యార్థులకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న మౌలిక వసతులతో పాటుగా దాతలు అందించే చేయూతను సద్వినియోగం చేసుకోవాలని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. బీసీ హాస్టల్ విద్యార్థులకు పౌష్టికాహారం అందించారు.
అమృతలూరులోని బీసీ బాలుర వసతి గృహ విద్యార్థుల సౌకర్యార్థం గ్రామానికి చెందిన కొత్తపల్లి సుబ్బారావు జ్ఞాపకార్థం కుమారుడు ప్రవాస భారతీయుడు కొత్తపల్లి రామకృష్ణ ఆర్థిక సహకారంతో నెల రోజులకు సరిపడా పౌష్టికాహారం శుక్రవారం వసతి గృహంలో అందజేశారు. కొత్తపల్లి భాస్కర్రావు, పచ్చల సుధాకర్ చేతుల మీదుగా వసతి గృహ వెల్ఫేర్ అధికారి జాలాది డేవిడ్ రాజ్ వీటిని అందించారు. ఈ సందర్భంగా మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ప్రతి మండల కేంద్రంలో బీసీ వసతి గృహం ఉండాలనే ఉద్దేశంతో వసతి గృహం నిర్మించారని, ఈ క్రమంలో గ్రామాభివృద్ధికి సహాయ సహకారాలు అందించిన దాతలను స్మరించుకుని ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా వసతి గృహంలోని విద్యార్థుల సౌకర్యార్థం దాతల సహాయ సహకారాలతో ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులు దాతలు అందించే సహాయ సహకారాలు సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి ఎదిగి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని కోరారు. కార్యక్రమంలో మల్లెపద్ది సర్వీజీ, గెల్లి సత్యనారాయణ, పరుచూరి జగదీష్, బుచ్చి కోటయ్య, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మన బీసీ హాస్టల్లో విద్యార్థులకి గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రథమంగా కొత్తపల్లి సుబ్బారావు గారు అని తెలుగుదేశం నాయకుడు, వారి కుమారుడు రామకృష్ణ అనే ఎన్ఆర్ఐ వారు ఇస్తుంటారు బిస్కెట్లు, శనగలు, అలసందులు. మరి మీరు దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి మరి మీకు ఇంటి దగ్గరికి మరి ఉండరు కాబట్టి మీకు వచ్చినాక ఏ ఒకటి పెట్టాలనే ఉద్దేశంలో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది మా గ్రామంలో గత డెబ్బై ఎనభై సంవత్సరాల కిందట కూడా చదువుకునే విద్యార్థులకి ఆ రోజుల్లో ఇళ్ళ దగ్గరే భోజనం పెట్టి మా సాంస్కృతిక కాలేజీలో చదువుకునే అలవాటు, ఆ ఆనవాయితీ పోకుండా మేము ఈ కార్యక్రమం చేపట్టాం. దీనికి ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా మండల స్థాయిలో బీసీ హాస్టల్ కావాలని పదిసాట మరి ఎన్టీ రామారావు గారు పెట్టారు. ఆ రోజు మేము ఈ కార్యక్రమాన్ని ఇరవై సంవత్సరాల నుంచి మరి దూర ప్రాంతాల నుంచి వినుకొండ దూర ప్రాంతాల నుంచి విద్యార్థులు విద్యార్థులు వస్తారు కాబట్టి వారికి మా గ్రామం తరపున మరి దాతల సహకారంతో మరి వారికి ఏదో ఒకటి మనం ఏర్పాటు చేయాలని ఇటువంటి కార్యక్రమం మరి చేస్తున్నాం.